Rojuko stotram ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నవరాత్రి పర్వదినాల్లో నవదుర్గా యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు దుర్గాదేవి యొక్క మందిరము లేదా దుర్గాదేవి యొక్క మండపాల్లో కూర్చొని పఠిస్తే దుర్గాదేవి యొక్క చల్లని అనుగ్రహంతో మీకున్న శత్రుబాధలు, భూతప్రేత పిశాచ బాధలన్నీ తొలగిపోతాయి. ఆనంద ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది దుర్గామాత. నవదుర్గా స్తోత్రాన్ని పఠించి నవదుర్గాదేవి యొక్క ఆశీస్సులు పొందండి. శైలపుత్రి. వందే వాంఛిత లాభాయ చంద్రాత్తకృత శేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రిం యశస్వినిం. బ్రహ్మచారిణి. దదానకర పద్మాభ్యాం అక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. చంద్రఘంట. పిండజ ప్రవరారూఢ చండకోపాస్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. కుష్మాండ. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దదానహస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. స్కందమాత. సింహాసనగతా నిత్యం పద్మశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. కాత్యాయని. చంద్రహాసోజ్వలకార శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యా దేవీ దానవ ఘాతిని. కాలరాత్రి. ఏకవేణీ జపాకర్ణ పురాణగ్నకరస్థిత లంబోష్టికర్ణికాకర్ణి తైలాభ్యక్తశరీరిణి వామపాదోల్లసల్లోహ తథా కంటకభూషణ వర్ధన్మూర్ధధ్వజా కృష్ణ కాలరాత్రి భయంకరి. మహాగౌరి. శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబర ధరాశుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదదా. సిద్ధిదాత్రి. సిద్ధగంధర్వ యక్షాద్యైరసురైరమరైరపి సేవ్యమానః సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. శైలపుత్రి. వందే వాంఛిత లాభాయ చంద్రాత్తకృతశేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రిం యశస్వినిం. బ్రహ్మచారిణి. దదానకర పద్మాభ్యామక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. చంద్రఘంట. పిండజ ప్రవరారూఢ చండకోపాస్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. కుష్మాండ. సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దదానహస్త పద్మాభ్యాం కూష్మాండ శుభదాస్తు మే. స్కందమాత. సింహాసనగతా నిత్యం పద్మశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. కాత్యాయని. చంద్రహాసోజ్వలకార శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యా దేవీ దానవ ఘాతిని. కాలరాత్రి. ఏకవేణీ జపాకర్ణ పురాణగ్నకరస్థిత లంబోష్టికర్ణికాకర్ణి తైలాభ్యక్తశరీరిణి వామపాదోల్లసల్లోహ తథా కంటకభూషణ వర్ధన్మూర్ధధ్వజా కృష్ణ కాలరాత్రి భయంకరి. మహాగౌరి శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబర ధరా శుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదదా. సిద్ధిదాత్రి సిద్ధగంధర్వ యక్షాద్యైరసురైరమరైరపి సేవ్యమానః సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. శైలపుత్రి వందే వాంఛితలాభాయ చంద్రాత్తకృతశేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినిం. బ్రహ్మచారిణి దదానకర పద్మాభ్యామక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. చంద్రఘంట పిండజ ప్రవరారూఢ చండకోపాస్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. కుష్మాండ సురా సంపూర్ణ కలశం రుధిరాప్లుతమేవ చ దదానహస్తపద్మాభ్యాం కూష్మాండః శుభదాస్తు మే. స్కందమాత సింహాసనగతా నిత్యం పద్మశ్రితకరద్వయా శుభదాస్తు సదా దేవి స్కందమాతా యశస్విని. కాత్యాయని చంద్రహాసోజ్వలకార శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యా దేవీ దానవ ఘాతిని. కాలరాత్రి ఏకవేణీ జపాకర్ణ పురానగ్నకరస్థిత లంబోష్టికర్ణికాకర్ణి తైలాభ్యక్తశరీరిణి వామపాదోల్లసల్లోహ తథా కంటకభూషణ వర్ధన్మూర్ధధ్వజా కృష్ణ కాలరాత్రి భయంకరి. మహాగౌరి శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబర ధరా శుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదదా. సిద్ధిదాత్రి సిద్ధగంధర్వ యక్షాద్యైరసురైరమరైరపి సేవ్యమానః సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని.